ఈ మధ్య కొత్త వాతావరణం క్రైస్తవ గ్యాదరింగ్స్లో కనిపిస్తుంది. స్లోగా మ్యూజిక్ వస్తూ ఉంటుంది, అటు పక్క నుండి స్మోక్ వదులుతూ ఉంటారు, డిస్కో లైట్స్ వచ్చిపోతుంటాయి. మెల్లిగా మైక్లోంచి ఒక స్వరం వినిపిస్తుంది, మీరందరూ కళ్ళు మూసుకొని ఆరాధించమని ఉత్తేజపరుస్తుంది. అదే ఆరాధన అన్నట్లు ఒక డిఫరెంట్ వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం కొనసాగుతుంది. ఏదో లోకంలో విహరింపజేసేటట్లు పాటలతో మ్యూజిక్తో మొదలైన కార్యక్రమం డ్యాన్సులకు కూడా ఆహ్వానం పలుకుతుంది. సంతోషంగా ఉంటే గంతులేయమని ఒక స్లోగన్ ఇసిరేస్తారు. దీన్నే పవర్ఫుల్ ఆరాధనగా ప్రజెంట్ చేస్తారు. పాటల్లో వాక్యం ఉండదు, పదాల్లో అర్థం ఉండదు. అదే సెంటెన్స్ని నాలుగైదు సార్లు టీచర్కి పద్యం అప్పజెప్పడానికి బట్టి పడ్డట్లు పాడుతుంటారు. స్లోగా మొదలైన సంగీతం మన చెవుల్లో ఉన్న కర్ణబేరిని సైతం భయపెట్టేంతగా పెంచుతూ పోతారు. డిస్కోలు పబ్బుల్లో కూడా ఇలానే ఉంటుందని ఎవరో చెబితే విన్నాను. పాటల్లో సాహిత్యం ఎక్కడా? వాక్య సంబంధ పదాలెక్కడా? పాడేవారిలో ఆధ్యాత్మిక జీవితం మాదిరెక్కడా? మ్యూజిక్ వచ్చిందని పాటలు పాడొచ్చని స్టేజ్ ఎక్కి సంఘాన్ని పాడడానికి ప్రోత్సహించడం మంచిదే, కానీ వాళ్ళు తమ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి, తమ టాలెంట్ పది మందికి చూయించుకోవాలనే పర్పస్తో ఉన్నారేమో ఎగ్జామిన్ చేయొద్దా? స్టేజ్ మీద స్టేజ్కి ముందు నిలబడి పాడేవారు చేయాల్సింది సంఘమంతా కలిసి పాడడానికి కాస్త ప్రోత్సాహం, అంతేగాని వారి టాలెంట్ షో కాదు. ప్రభు చూసేది ఆరాధనా హృదయం, అనవసరమైన ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కాదు. అందుకే ఒక ఆయన అంటాడు, ఆధ్యాత్మిక పరిపక్వత పాటలు పాడుతూ ఎగిరే దగ్గర కాదు, నువ్వెంత విధేయతతో వాక్యానుసారంగా నడుస్తావన్న దానిపై ఆధారపడుతుందని. భావోద్రేకాలను రెచ్చగొట్టే విధంగా వాతావరణాన్ని క్రియేట్ చేసి అర్థం లేని, వాక్యం లేని పాటలతో చేసేది ఆరాధన కాదు, కేవలం అరుపులు కేకల స్టేజ్ షో మాత్రమే.